Tirumala శ్రీవారిని రాంభజరంగ్ చిత్ర బృందం సభ్యులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ప్రముఖ సినీ కథానాయకుడు సందీప్ మాధవ్, దర్శకుడు సుధీర్ వర్మలు కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల సినీ కథానాయకుడు సందీప్ మాధవ్ మాట్లాడుతూ గతంలో కంటే తిరుమలలో మెరుగైన సౌకర్యాలు లభిస్తున్నాయని కొనియాడారు. అన్నప్రసాదం మునుపటి కంటే చాలా బాగుందని సంతృప్తి వ్యక్తం చేశారు. టీటీడీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రామ్ భజరంగ్ అనే సినిమా చేస్తున్నట్లు తెలియజేశారు. శ్రీవారి దర్శనానంతరం షూటింగ్ ప్రారంభించాలని సంకల్పించామన్నారు. తాను, రాజ్ తరుణ్ కలిసి నటిస్తున్నామని తెలియజేశారు. మణిశర్మ బాణీలు అందిస్తున్నారని అన్నారు. మంచి కాస్టింగ్తో చిత్రం చిత్రీకరిస్తున్నట్లు తెలియజేశారు. జార్జ్ రెడ్డి, వంగవీటి లాంటి సినిమాలు వచ్చినప్పుడు వదులుకోకుండా చేశానని గుర్తు చేశారు.
స్వామిని దర్శించుకోవడానికి వచ్చాను. లాస్ట్ టైం కన్నా ఇప్పుడు చూస్తే Tirupati అంతా చాలా మారిపోయింది. నిన్న అన్నప్రసాదం తిన్నాను నేను, చాలా బాగుంది అన్నప్రసాదం. ఇంతకు ముందులా అంటే ఇంతకుముందు కొన్ని సమస్యలు ఉండేవి, ఇప్పుడైతే నాకేమీ సమస్యలు కనపడట్లేదు. అన్నప్రసాదం కానీ, ఫెసిలిటీస్ కానీ, భక్తులతో మాకున్న అన్నీ కానీ చాలా బాగా చేశారు. సో thank you టీటీడీకి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అండి. నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చి రామ్ బజరంగ్ అని మేము చేస్తున్నాను, డైరెక్టర్ గారు సుధీర్ గారు. సో ఇద్దరం ఒకసారి దర్శనం చేసుకుని షూటింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుని వచ్చాం. సో రామ్ బజరంగ్ టైటిల్ తొందరలోనే రిలీజ్ అవబోతుంది. Thank you అండి.
సో ఎలా ఉండబోతుంది?
ఆ సినిమా వచ్చి మనకి ఏంటంటే కొంచెం మాస్ యాక్షన్ అండి. మనకి లోకల్ కంటెంట్ తోటి ఫుల్ మాస్ యాక్షన్ తోటి రాబోతుంది సినిమా. నేను రాస్తారు ఇద్దరం కలిసి చేస్తున్నాం ఈ సినిమా. సో దాంతోపాటు ఇంకా మణి శర్మ గారు మ్యూజిక్, అజయ్ విన్సెంట్ గారి కెమెరా. సో ఇలా మంచి కాస్టింగ్తో వెళ్తున్నాం మేము.
సో ఎప్పుడు బయోపిక్లు అనేవి ఎక్కువ చేస్తుంటారు మీరు, కారణం ఏంటి?
అంటే బయోపిక్ కారణం అంటే నాకేం అంటే నాకు ఇంట్రెస్ట్ అండి బయోపిక్ అంటే, బట్ ఏంటంటే నా దగ్గరకు వస్తున్నాయి బయోపిక్లు. సో దాన్ని మంచి క్యారెక్టర్ నా దగ్గరకు వచ్చినప్పుడు ఒక జార్జ్ రెడ్డి కానీ ఒక వంగవీటి కానీ అది రావడమే అదృష్టం. సో అలాంటివి వచ్చినప్పుడు నేను వదులుకోలేదు అంతే.